మార్కు సువార్త 4. మరొకసారి ఆయన సముద్రం ఒడ్డున ఉపదేశించడం ప్రారంభించాడు. ఆయన చుట్టూ చాలామంది ప్రజలు ఉండడం వల్ల ఆయన ఒక పడవ ఎక్కి కూర్చున్నాడు. ప్రజలు ఒడ్డున ఉన్నారు. ఆయన ఉదాహరణల సహాయంతో అనేక విషయాలు వారికి బోధించాడు. ఆయన వారితో ఇలా అన్నాడు: వినండి. ఒక రైతు విత్తనాలు చల్లడానికి వెళ్ళాడు. విత్తనాలు చల్లుతూ ఉండగా కొన్ని దారి పక్కన పడ్డాయి. పక్షులు వచ్చి వాటిని తినేశాయి. మరికొన్ని విత్తనాలు మట్టి ఎక్కువగా లేని రాతినేల మీద పడ్డాయి. అవి త్వరగానే మొలకెత్తాయి. కాని వాటి వేర్లు లోతుగా లేనందువల్ల సూర్యుడు రాగానే అవి ఆ వేడికి మాడిపోయాయి. ఇంకా కొన్ని విత్తనాలు ముళ్ల తుప్పల్లో పడ్డాయి. ఆ ముళ్ల తుప్పలు పెరిగి మొక్కలను అణచివేయడం వల్ల అవి పంటకు రాలేదు. మిగిలిన విత్తనాలు మంచి సారవంతమైన నేలలో పడ్డాయి. అవి మొలకెత్తి, పెరిగి 30 రెట్లు, 60 రెట్లు, 100 రెట్లు పండి కోతకు వచ్చాయి. యేసు ఇలా చెప్పి, వినడానికి చెవులు ఉన్నవాడు వినుగాక అన్నాడు. తరువాత ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన 12 మంది శిష్యులు, ఆయన సన్నిహితులు కొందరు ఆ ఉదాహరణల గురించి ఆయనను అడిగారు. ఆయన వారితో, దేవుని రాజ్యం గురించిన రహస్య సత్యం మీకు చెప్పాను. కాని బయటివారికి ప్రతి విషయమూ ఉపమానాల రూపంలోనే లభిస్తుంది. ఎందుకంటే వారు చూస్తూనే ఉన్నా గ్రహించకుండా ఉండాలి. వింటూ ఉన్నా అర్థం చేసుకోకుండా ఉండాలి. లేకపోతే వారు దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుతారేమో. ఆయన వారితో ఇలా అన్నాడు, ఈ ఉపమానం మీకు అర్థం కాలేదా? అయితే మిగతా ఉపమానాలు ఎలా అర్థం చేసుకుంటారు? విత్తనాలు చల్లేవాడు చల్లేది దేవుని వాక్కు. దారి పక్కన ఉన్నవారెవరంటే, వాక్కు వారిలో పడింది గాని, వారు విన్న వెంటనే సైతాను వచ్చి వారిలో పడిన వాక్కును తీసివేస్తాడు. అలాగే కొంతమంది రాతినేల లాంటివారు. వీళ్లు వాక్కును విని ఆనందంతో దాన్ని స్వీకరిస్తారు. కాని వారిలో వాక్కు లోతుగా వేరుపారని కారణంగా కష్టం, హింస కలిగితే దాన్ని వదిలివేస్తారు.
కొంతమంది ముళ్లతుప్పలు మొలిచే నేలలాంటివారు. దేవుని వాక్కు వింటారు. కాని జీవితంలో కలిగే చింతలు, ధనం కలిగించే మోసం, ఇతర విషయాల పట్ల కోరికలు ఆ వాక్కును అణచివేసి ఫలించకుండా చేస్తాయి. మరి కొందరు సారవంతమైన నేలలాంటి వారు. వీళ్లు దేవుని వాక్కు విని అంగీకరించి కొందరు 30 రెట్లు, కొందరు 60 రెట్లు, కొందరు 100 రెట్లు ఫలిస్తారు. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు: దీపాన్ని తెచ్చి బోర్లించిన పాత్ర కింద, లేక మంచం కింద ఉంచుతారా? దాన్ని దీపస్తంభం మీద ఉంచుతాం గదా. దాచి ఉంచినవన్నీ బహిర్గతమవుతాయి. అన్ని రహస్యాలు బయట పడిపోతాయి. వినడానికి చెవులు గలవాడు వినుగాక. యేసు వారితో ఇంకా ఇలా అన్నాడు: నేను మీతో చెప్పేది జాగ్రత్తగా గమనించండి. మీరు ఏ కొలతలో కొలిచి ఇస్తారో అదే కొలతలో ఇంకా ఎక్కువగా కొలిచి దేవుడు మీకిస్తాడు. కలిగిన వారికి దేవుడు ఇంకా ఎక్కువగా ఇస్తాడు. లేని వారి దగ్గర నుండి ఉన్నది కూడా తీసివేస్తాడు. ఆయన మళ్లీ ఇలా అన్నాడు: దేవుని రాజ్యం ఒక మనిషి భూమిమీద విత్తనాలు చల్లినట్టు ఉంటుంది. ఆ వ్యక్తి నిద్రపోతున్నా మెలకువగా ఉన్నా రాత్రి పగలు అతనికి తెలియకుండానే ఆ విత్తనాలు మొలకెత్తి పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే భూమి దానంతట అదే పండుతుంది. మొదట మొలక, ఆ తరువాత కంకి, ఆ కంకి నిండా గింజలు పుడతాయి. పంట పండినప్పుడు అతడు కోతకాలం వచ్చిందని వెంటనే కొడవలితో కోస్తాడు. ఆయన మళ్లీ ఈ విధంగా అన్నాడు: దేవుని రాజ్యాన్ని దేనితో పోల్చగలం? ఏ ఉపమానం ఉపయోగించి దాన్ని వర్ణించగలం? అది ఆవగింజ లాంటిది. మనం భూమిమీద నాటే విత్తనాలన్నిటిలోకి అది చిన్నది. కాని దాన్ని నాటిన తరువాత తోటలో ఉన్న అన్ని మొక్కలకన్నా అది పెద్దగా పెరుగుతుంది. దాని కొమ్మలు పెద్దగా ఎదుగుతాయి. పక్షులు దాని నీడలో గూడు కట్టుకుంటాయి.
యేసు ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉపయోగించి, వారు అర్థం చేసుకోగలిగిన కొద్దీ వారికి ఉపదేశించాడు. ఉపమానం లేకుండా వారికి ఏ ఉపదేశమూ చేయలేదు. తరువాత ఆయన తన శిష్యులతో ఒంటరిగా ఉన్నప్పుడు వారికి అన్నీ వివరించి చెప్పాడు. ఆ రోజు సాయంత్రం ఆయన తన శిష్యులతో, సరస్సు అవతలి ఒడ్డుకు వెళ్దాం పదండి అన్నాడు. శిష్యులు జనసమూహాలను విడిచి యేసుతో పడవలో బయలుదేరారు. మరి కొన్ని పడవలు కూడా వారివెంట వచ్చాయి. అప్పుడు పెద్ద తుఫాను వచ్చింది. అలలు లేచి పడవను నీళ్లతో నింపేశాయి. పడవ వెనుక భాగంలో యేసు తలకింద దిండు పెట్టుకుని నిద్రపోతూ ఉన్నాడు. శిష్యులు ఆయనను నిద్రలేపి ఆయనతో, బోధకా, మేము మునిగిపోతుంటే నీకేమీ పట్టదా అని అన్నారు. ఆయన లేచి గాలిని, సముద్రాన్ని గద్దిస్తూ, శాంతించు, ఆగిపో అని ఆజ్ఞాపించాడు. వెంటనే గాలి ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా మారింది. అప్పుడాయన శిష్యులతో, మీరెందుకు భయపడుతున్నారు? మీలో ఇంకా విశ్వాసం కలగలేదా అని అన్నాడు. వారికి చాలా భయమేసింది. ఒకరితో ఒకరు, ఎవరీయనా? గాలి, సముద్రం సహా ఈయన మాటకు లోబడుతున్నాయే అని చెప్పుకుని ఆశ్చర్యపడ్డారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.